హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్లో ఒక వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది వివిటెక్ బ్రాండ్కి చెందిన ఒక DLP projector. ఇది LED projector అయితే కాదు, DLP projector. ఈ ప్రొజెక్టర్ ను నేను ఆర్డర్ పెట్టి 7 డేస్ అయితే అయింది, అంటే 1 వీక్ అయితే అయిందనమాట. ఈ ప్రొజెక్టర్ ని నేను 1 వీక్ నుంచి యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఈ ప్రొజెక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్ ని మీతో అయితే నేనైతే షేర్ అయితే చేసుకుంటాను. అలానే ఈ ప్రొజెక్టర్ యొక్క ప్రైస్ ఎంత, అలానే ఈ ప్రొజెక్టర్ ని ఎక్కడి నుంచి కొనాలి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో అందుకోసం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ ప్రొజెక్టర్ యొక్క అన్బాక్సింగ్ వీడియో అయితే నా దగ్గర లేదు, ఎందుకంటే ఈ ప్రొజెక్టర్ వచ్చేసి ఓపెన్ బాక్స్ డెలివరీ అయితే వచ్చింది. ఆ డెలివరీ బాయ్ ఈ ప్రొజెక్టర్ ని ఓపెన్ చేశాడు. సో అటువంటప్పుడు నేను వీడియో అనేది తీయలేదు, అందుకోసం ఈ ప్రొజెక్టర్ అన్బాక్సింగ్ వీడియో అయితే నా దగ్గర అయితే లేదు. సో ముందుగా ఈ ప్రొజెక్టర్ యొక్క స్పెసిఫికేషన్స్ అయితే చూద్దాం. ఈ ప్రొజెక్టర్ వచ్చేసి ఈ ప్రొజెక్టర్ యొక్క రెజల్యూషన్ కనుక చూసుకున్నట్లయితే 1920x1080p resolution అయితే వస్తుంది. అంటే ఇది ఒక ఫుల్ HD resolution ఉన్నటువంటి ప్రొజెక్టర్. కానీ ఈ ప్రొజెక్టర్ లో 4K videos అనేవి ప్లే చేసినట్లయితే ఈజీగా అయితే ప్లే అయితే అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ ప్రొజెక్టర్ లో 4000 యాన్సీ లూమెన్స్ తో అయితే వస్తుంది. అంటే నార్మల్ లూమెన్స్ అయితే కాదు, ఇది యాన్సీ లూమెన్స్ అనమాట. 4000 యాన్సీ లూమెన్స్ అంటే చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బ్రైట్ గా కనబడుతుంది అనమాట ఈ ప్రొజెక్టర్ లో నుండి వచ్చేటువంటి పిక్చర్ అనేది. అలానే ఈ ప్రొజెక్టర్ లో ఎటువంటి ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఉండదు. అంటే ఈ ప్రొజెక్టర్ లో ఎటువంటి యాప్స్ అయితే ఉండవు. అందుకోసం ఈ ప్రొజెక్టర్ తో పాటు ఒక రియల్మీ టీవీ స్టిక్ అనేది మనకు ఇచ్చారు. ఈ టీవీ స్టిక్ ని యూజ్ చేసి మనం ఈ ప్రొజెక్టర్ లో నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, ప్రైమ్ వీడియో ఇటువంటి యాప్స్ అనేవి ఈ ప్రొజెక్టర్లో అయితే చూసుకోవచ్చు. అలానే ఈ ప్రొజెక్టర్లో ఎల్ఈడి ప్రొజెక్టర్లో ఆటో ఫోకస్, ఆటో కీస్టోన్ లాంటివి ఏమీ ఉండవు. దీంట్లో ఆటోమేటిక్గా మాన్యువల్ ఫంక్షన్స్ అయితే ఉంటాయి. ఈ ప్రొజెక్టర్లో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఫోకస్ అడ్జస్ట్ చేసుకోవడానికి, అలానే జూమ్ని అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక డైల్ లాంటిది అయితే ఇచ్చారనమాట. అలానే ఈ ప్లేస్ లో కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్ యొక్క బీమ్ ల్యాంప్ అయితే ఉంటుంది. ఈ బీమ్ ల్యాంప్ యొక్క లైఫ్ టైం వచ్చేసి 15,000 అవర్స్ అయితే ఈ బీమ్ ల్యాంప్ అనేది వెలుగుతుంది. 15,000 అవర్స్ తర్వాత ఈ బీమ్ ల్యాంప్ అనేది బ్రైట్నెస్ అనేది తగ్గిపోతుంది. దాని తర్వాత మనకు మనమే ఈ బీమ్ ల్యాంప్ ను ఆర్డర్ చేసుకుని, లేదంటే ఏదైనా షాప్ లో కొనుక్కొని మనకు మనమే ఈ బీమ్ ల్యాంప్ ని ఈ ప్రొజెక్టర్ లో రీప్లేస్ అయితే చేసుకోవచ్చు. యూజర్ ఫ్రెండ్లీ అనమాట. ఆ విధంగా ఈ ప్రొజెక్టర్ లో ఉండేటువంటి బీమ్ ల్యాంప్ ను రీప్లేస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రొజెక్టర్ అనేది ఎప్పట్లాగైతే వర్క్ అయితే చేస్తుంది. కానీ మనకు అక్కడ ఎల్ఈడి ప్రొజెక్టర్ లో కనుక చూసుకున్నట్లయితే మోస్ట్ ఆఫ్ the projector లో ఆ ఎల్ఈడి బల్బ్ లైఫ్ టైం అనేది 50,000 అవర్స్, 30,000 అవర్స్ అని ఉంటుంది. ఆ అవర్స్ తర్వాత ఆ ఎల్ఈడి ల్యాంప్ అనేది పోతుంది అనమాట. మనకి మోస్ట్ ఆఫ్ the cases లో ఎల్ఈడి బల్బ్ అయితే రీప్లేస్ అయితే చేయలేము. కానీ ఇటువంటి DLP ప్రొజెక్టర్లు అయితే మనకు మనమే ఆ బీమ్ ల్యాంప్ ని అయితే రీప్లేస్ అయితే చేసుకోవచ్చు. అందుకే నాకు ఈ DLP projectors అంటే చాలా ఇష్టం అనమాట. అలానే ఈ ప్రొజెక్టర్ యొక్క పైభాగంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక Keystone up and down button, అలానే వాల్యూమ్ ప్లస్ అండ్ మైనస్ button, అలానే okay, back menu, auto, eco blank, source, power on and off, అలానే పవర్. ఇక్కడ మూడు ఇండికేటర్స్ అయితే ఉంటాయి, పవర్ ఇండికేటర్, టెంపరేచర్ ఇండికేటర్, అలానే ల్యాంప్ ఇండికేటర్లు. ఈ విధంగా ఈ ప్రొజెక్టర్ యొక్క టాప్ లో అయితే ఇటువంటి బటన్స్ అయితే ఉంటాయి. ఇటువంటి బటన్స్ అని మనకి ఈ ప్రొజెక్టర్ తో వచ్చినటువంటి రిమోట్ లో కూడా ఉంటాయి. కాకపోతే రిమోట్ అవసరం అయితే అంతగా ఉండదు ఈ ప్రొజెక్టర్ కు. ఫ్రెండ్స్, అలానే ఈ ప్రాజెక్టర్ లో పోర్ట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఒక USB mini B port అనేది ఉంది. అలానే ఇక్కడ RS-232 port అనేది ఒకటి ఉంది. అండ్ మానిటర్ అవుట్పుట్ పోర్ట్ అనేది ఉంది. ఇది VGA output port అనమాట. అలానే ఇక్కడ AC అనేసి ఉంది కదా, ఇక్కడైతే మనం పవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది ఈ ప్రాజెక్టర్ కు. నెక్స్ట్ ఇక్కడ PC1 and PC2 ports అయితే ఉన్నాయి. ఇది VGA input port and VGA input port 2 అనమాట. రెండు కంప్యూటర్స్ అనేవి ఒకేసారి ఈ ప్రాజెక్టర్ అనేది కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ఒక సింక్ పోర్ట్ అనేది ఉంది. దీని ద్వారా 3D glass అనేది ఓపెన్ అండ్ క్లోజ్ చేసుకోవడానికి ఈ పోర్ట్ అనేది ఉపయోగపడుతుంది. అలానే మల్టిపుల్ ప్రాజెక్టర్ను ఒకేసారి కనెక్ట్ చేసుకోవడానికి ఈ పోర్ట్ అనేది యూస్ అయితే అవుతుంది. అలానే ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ ఏవీ కేబుల్ అయితే ఉంటుంది కదా, ఆ ఏవీ కేబుల్లో ఉండేటువంటి వీడియో కేబుల్ అనేది ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక HDMI 1 and HDMI 2 ఈ విధంగా రెండు HDMI ports అనేది ఉన్నాయి. దీంట్లో ఒక HDMI port అనేది EARCకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. దీని ద్వారా మీరు AV receiver నుండి వచ్చినటువంటి 2.1 HDMI cable అయితే ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే audio in and audio output ports అయితే ఉన్నాయి. దీన్ని ఉపయోగించుకొని మీరు 3.5 mm aux cable అయితే ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇటువంటి ఈ ప్రాజెక్టర్లో ఇటువంటి పోర్ట్స్ అనేవి ఈ ప్రాజెక్టర్లు అయితే ఉన్నాయి. అలానే ఈ ప్రాజెక్టర్లో 3 వాట్లు ఉన్నటువంటి ఒక చిన్న స్పీకర్ అయితే ఉంటుంది. ఈ స్పీకర్ నుంచి అంత ఎక్కువ సౌండ్ అయితే రాదు. అందుకోసం ఈ ప్రాజెక్టర్ కు మీరు తప్పకుండా ఒక 5.1 HomeTheater లేదా మంచి సౌండ్ బార్ అనేది ఈ ప్రాజెక్టర్ కి అయితే మీరైతే కనెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు మంచి మూవీ ఎక్స్పీరియన్స్ అనేది మీకు తప్పకుండా అయితే వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్రాజెక్టర్ యొక్క పిక్చర్ క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందనేది ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి ఏసీ కార్డ్ అనమాట. అంటే ఈ ప్రాజెక్టర్ కి పవర్ అవడానికి. అలానే ఇక్కడ ఈ HDMI cable పెట్టినాను కదా, ఇది వచ్చేసి Realme TV 4K stick అనమాట. దీనివల్ల ఈ ప్రాజెక్టర్ లో మనకి యాప్స్ అనేవి ప్లే అయితే అవుతాయి. అంటే YouTube, Netflix and Amazon Prime ఇటువంటి యాప్స్ అనేవి దీని ద్వారా అయితే మనం ఈ ప్రాజెక్టర్లో అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఈ Realme TV stick తో పాటు ఈ ఒక రిమోట్ అయితే ఇచ్చుంటాడు. ఈ రిమోట్ ను యూస్ చేసుకుని మనం ఈ ప్రాజెక్టర్ అయితే ఆపరేట్ అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడొచ్చు లైట్స్ అన్ని ఆన్లో అయితే ఉన్నాయి. ఈ ప్రొజెక్టర్ యొక్క క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందో అనేది ఒకసారి చూడండి. ఇప్పుడు నేను లైట్స్ అన్ని ఆఫ్ అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్స్ అన్ని ఆఫ్ చేసిన తర్వాత పిక్చర్ క్వాలిటీ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కొన్ని వీడియోస్ అయితే ప్లే చేసి వీడియోస్ అనేవి ఏ విధంగా ప్లే అవుతున్నాయో ఒకసారి చెక్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లిటిల్ హార్ట్స్ 4K movie అనమాట. నేను నెట్ఫ్లిక్స్లో నుంచి ప్లే అయితే చేస్తున్నాను. చూడొచ్చు ప్రొజెక్టర్ యొక్క పిక్చర్ క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందో అనేసి చూడొచ్చు. ఫ్రెండ్స్, మనకి మూవీ అనేది ప్రొజెక్టర్ నుంచి అయితే ప్లే అయితే అవుతుంది. చూడొచ్చు పిక్చర్ క్వాలిటీ ఏ విధంగా ఉందనేసి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఎక్కువగా ప్లే చేసినట్లయితే మనకి కాపీరైట్ ఇష్యూస్ అయితే వస్తాయి. అందుకోసం నేను ఎక్కువగా అయితే ప్లే అయితే చేయట్లేదు. ఫ్రెండ్స్, ఇక ఈ ప్రొజెక్టర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ ప్రొజెక్టర్ యొక్క ప్రైస్ అనేది నాకైతే 42,000 రూపాయలకైతే ఈ ప్రొజెక్టర్ అనేది నాకు రావడం అయితే జరిగింది. డిస్క్రిప్షన్ లో ఒక నెంబర్ అయితే ఇచ్చున్నాను కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఈ ప్రొజెక్టర్ని మీరు అక్కడ నుంచి అయితే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, ఇటువంటి ప్రొజెక్టర్ మీద లాస్ట్ టైం మన ఛానల్లో వీడియో అయితే పెట్టినాను. ఈ ప్రొజెక్టర్ వచ్చేసి మా ఫ్రెండ్ కోసం అయితే ఆర్డర్ అయితే పెట్టాను. అలానే ఒక రివ్యూ అయితే చేద్దామనేసి ఈ వీడియో అయితే చేశాను అనమాట. అలానే ఈ ప్రొజెక్టర్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఈ ప్రొజెక్టర్ గురించి నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే one of the best projector అని చెప్పుకోవచ్చు. ఆ ప్రైస్ కి నాకైతే చాలా అంటే చాలా బాగా అయితే నచ్చింది అనమాట ఈ ప్రొజెక్టర్. అలానే ఫ్రెండ్స్, సో ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయండి. అలానే వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.